మీరా అయితే మురారి షర్ట్ అయితే ఆరేస్తూ ఉంటుంది. ఈ షర్ట్ మురారికి ఎంత బాగుంటుందో, మురారికి చాలా బాగుంటుంది ఈ షర్ట్ అని అంటూ ఉంటుంది. ఈ షర్ట్ నాకు కావాలంటే ఎలా వస్తుంది, ఇక్కడ ఆరేస్తే నాకు ఈ షర్ట్ రాదు, ఇంకెక్కడైనా ఆరేస్తానని చెప్పి మీరా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఆ షర్ట్ని చూస్తూ హగ్ చేస్తూ ఇలా హత్తుకుంటూ ఉంటుంది. మీ మురారి షర్ట్ అంతా నాకు ఎంత ఇష్టమో, మురారికి ఎంత బాగుంటుందో అని చెప్పి హత్తుకుంటూ ఉంటుంది. ఎలాగైనా నేను మురారిని దగ్గర అవ్వాలి, మురారిని సొంతం చేసుకోవాలి, కృష్ణని దూరం చేయాలి, కృష్ణని చంపేయాలి, కృష్ణని ఈ లోకంలోనే లేకుండా చేయాలని చెప్పేసి ఆ షర్ట్ని అలా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అది చూసి నందిని అయితే చాలా కోపంగా చిరాకుగా ఉంటుంది. ఏంటి మీరు ఎలాంటి పని చేస్తుందని గట్టిగా కసురుతూ ఉంటుంది. మీరా ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ అని అయితే అంటూ ఉంటుంది నందిని. ఆదినికి ఒకసారిగా ఉలిక్కిపడ్డ మీరా అయితే ఏం లేదు అని చెప్పి ఆ షర్ట్ని ఇలా నార్మల్గా తీసి ఆరేస్తూ ఉంటుంది. అది చూసి నందిని ఏంటి మీరు ఎలా చేస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.